Hi friends, welcome to my channel. జేడీకేడీలు కష్టపడి హీరోయిన్ మేనేజర్ అయిన మహేంద్రాన్ని పట్టుకొని ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉంటారు. చెప్పండి చెప్పండి మహేంద్ర గారు, అసలు ఏం జరిగిందో చెప్పండి. ఆ రోజు హీరోయిన్ని చంపిన రోజు మీతో పాటు రూమ్లో ఇంకెవరో ఉన్నారని మాకు తెలుసు. అసలు జరిగిన విషయం ఏంటో, హీరోయిన్ని చంపిందెవరో అతనెవరో చెప్పి తీరాలి, మీరు చెప్పండి అని మహేంద్రని జేడి ప్రశ్నిస్తుండగా నాకేం తెలీదు మేడం అని అంటూ ఉంటాడు మహేంద్ర. ఇక మీరు చెప్పి తీరాలి, లేదంటే మా పద్ధతిలో ఇన్వెస్టిగేషన్ చేస్తాం అని జేడి బెదిరిస్తూ ఉండగా ఇక హోమ్ మినిస్టర్ అభితో త్రిపాఠికి కాల్ చేపిస్తాడు. ఇక హోమ్ మినిస్టర్ పిఏ బామ్మర్ది అభి త్రిపాఠితో ఇలా అంటుంటాడు, ఆ మహేంద్ర తన నోటి నుండి నిజం చెప్పకూడదు అని అంటుండగా పక్క నుండి హోమ్ మినిస్టర్ వాడికి కావాల్సిన ప్రమోషన్ ఎలాగైనా ఇప్పిస్తానని మహేంద్రాని చంపేయమని చెప్పు అని హోమ్ మినిస్టర్ అంటుండగా అభి ఆ విషయాన్ని త్రిపాఠికి చెప్పేస్తాడు. ఇలా హోమ్ మినిస్టర్ చెప్పాడో లేదో జేడీ ఇన్వెస్టిగేషన్ చేస్తున్న మహేంద్ర దగ్గరికి వెళ్ళి, ఏంట్రా నెమ్మదిగా అడుగుతుంటే చెప్పట్లేదు, చెప్పరా నిజమేంటో చెప్పు అని కొడుతూ ఉండగా జేడీ కేడీలు ఇద్దరు త్రిపాఠికి అడ్డుపడుతూ, ఇది నా కేస్, నేను ఇన్వెస్టిగేషన్ చేస్తుంటే మీరెందుకు మధ్యలోకి వస్తున్నారు అని జేడి త్రిపాఠిని ప్రశ్నిస్తుండగా మహేంద్ర కూడా కోపంగా చూస్తాడు త్రిపాఠిని. ఏంట్రా అలా చూస్తున్నావేంటి, ఏంటి అలా చూస్తున్నావేంటి అని అంటూ తన వెనకాల పాకెట్లో ఉన్న గన్ని తీసి ఒక్కసారిగా షూట్ చేస్తాడు. దాంతో జేడి షాక్ అవుతుంది. ఆ బుల్లెట్ మహేంద్రకి తగిలిందా? మహేంద్ర చనిపోయాడా? మహేంద్ర చనిపోతే త్రిపాఠిని జేడి ఏం చేస్తుంది? ఆ బుల్లెట్ మహేంద్రకి తగలకుండా కేదార్ తప్పించగలిగాడా? మహేంద్రకి ఏమైనా అయిందా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.